నమస్కారం, VINUKONDA NEWSకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఇరు పార్టీల దాడుల్లో గాయపడిన వారిని పరామర్శించిన నాయకులు, ఒకరిపై ఒకరు ఘాటు విమర్శలు. సోషల్ మీడియా పోస్ట్ వివాదమే ఇరు పార్టీల మధ్య ఘర్షణకు దారి తీసిందన్న సీఐ సాంబశివరావు, జులుం చూపించాలని ప్రయత్నిస్తే లాఠీలకు పని చెప్పాల్సి వస్తుందని హెచ్చరిక. ద్విచక్ర వాహనాన్ని తప్పించబోయి ఆటో బోల్తా, ఒకరికి గాయాలు. వినుకొండ నియోజకవర్గంలో అల్లరి సృష్టించడమే జీవీ ఆంజనేయులు నైజం అని ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు అన్నారు. టీడీపీ వారి దాడిలో గాయపడిన వైసీపీ నాయకులను ఆయన వినుకొండ ప్రభుత్వ వైద్యశాలలో పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒక శాసనసభ్యుడైన తనపైన టీడీపీ వారు దాడులకు పాల్పడుతున్నారన్నారు. ఒక్క కార్యకర్తపైన చేయి వేయాలన్నా అది బ్రహ్మనాయుడిని దాటి వెళ్లాలని హెచ్చరించారు.
చెప్పాలంటే ఒక్క మాట చెప్తున్నానయ్యా, ఇవాళ ఎస్సీల్ని, ఎస్టీల్ని, బీసీల్ని, మైనార్టీల్ని టార్గెట్ చేస్తూ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావాలని ఇది ఒక పథకం ప్రకారం రాష్ట్ర లెవెల్లో ఇది ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు వీళ్ళందరూ కూడా మా వైఎస్ఆర్ ప్రభుత్వానికి మద్దతుగా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వాళ్ళందరినీ ఏదో విధంగా వాళ్ళని అన్ని విధాల వాళ్ళకే వాళ్ళకే గొడవలు పెట్టాలని, వాళ్ళకి వాళ్ళకే అల్లర్లు పెట్టాలని, ముస్లిం మైనార్టీలు వాళ్ళు వాళ్ళు వాళ్ళనే పంపించి వాళ్ళింటికి వాళ్ళ వాళ్ళ ద్వేషాలు పెంచి, కక్షలు పెంచి కక్షపూరితమైనటువంటి వాతావరణం సృష్టించాలని చూస్తున్నారు. ప్రజలారా, వినుకొండ నియోజకవర్గ ప్రజలారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా, నేను ఒక్కటే చెప్తున్నా, వాళ్ళు రెచ్చగొడుతున్నారు. వాళ్ళు ఓటమి భయంతో రెచ్చగొట్టి వాళ్ళు మా సానుభూతి పొందాలని వాళ్ళు అన్ని విధాలా ప్లాన్ చేస్తున్నారు. మీరు ఎవరు కూడా రెచ్చిపోవద్దు. వాళ్ళ ఆలోచనలు, మేము పెద్ద కుటుంబాలు మాయి, మా పెద్ద కుటుంబాల కాడ వీళ్ళందరూ బానిసగా బతకాలని ఆలోచన చేస్తున్నారు. బానిసలుగా ఎవరూ బతకనవసరం లేదు. మీ అందరికీ ఏ ఇబ్బంది వచ్చినా ఏ వచ్చినా అన్ని విధాల పూర్తి స్థాయిలో చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటారని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుచుకుంటున్నాం.
ఎమ్మెల్యే గారిని మాట్లాడితే ఎవరికైనా కానీ.
ఈ రోజు పూర్తి స్థాయిలో.
రాజకీయ స్వలాభం కోసం పచ్చని గ్రామాల్లో ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు చిచ్చు పెట్టి పబ్బం గడుపుతున్నాడని పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు ఆరోపించారు. వైసీపీ దాడిలో తీవ్రంగా గాయపడి జయంతి వైద్యశాలలో చికిత్స పొందుతున్న టీడీపీ నాయకులను రాష్ట్ర మైనార్టీ సెల్ అధ్యక్షులు మౌలానా ముస్తాక్ అహ్మద్, పల్నాడు జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు అమీర్ అలీలతో కలిసి జీవీ పరామర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైసీపీ మూకలను పోలీసులను అడ్డం పెట్టుకుని టీడీపీ వారిపై దాడులకు పాల్పడుతున్నారని పేర్కొన్నారు. గత కొన్ని నెలల క్రితం ఇదే విధంగా టీడీపీ నాయకులపై హత్యాయత్నానికి పాల్పడినప్పటికీ నేటికి వారిపై పోలీసులు చర్యలు చేపట్టలేదన్నారు. దీనిని అదునుగా చూసుకొని తిరిగి దాడులకు పాల్పడుతున్నారని, దాడికి పాల్పడిన వారిని 48 గంటల్లో అరెస్ట్ చేయని పక్షంలో మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు.
వైసీపీ ఎమ్మెల్యేలకి ఓటమి భయం పట్టుకుంది. అందుకే దాడుల్ని ప్రోత్సహిస్తున్నారు. న్యాయబద్ధంగా ఓట్లు జరిగితే, పోలింగ్ జరిగితే చిత్తు చిత్తుగా ఓడిపోతామని ఈరోజు గొడవల్ని రెచ్చగొట్టి ప్రజల్ని భయభ్రాంతుల్ని చేసి గెలవాలని ఒక దుర్మార్గపు ఆలోచనతోటి ఇలాంటి దాడులను ప్రోత్సహిస్తున్నారు. ఇలాంటి వాటికి భయపడేది లేదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా భయపడరు. మీకు బుద్ధి చెప్పడానికి ఎదురు చూస్తున్నారు. వైసీపీ ప్రభుత్వానికి సమాధి కడతారు ప్రజలు. ఇక్కడున్నటువంటి కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మీ దుర్మార్గాల్ని, మీ దాడుల్ని తిప్పికొట్టడానికి సిద్ధంగా ఉన్నారని హెచ్చరిస్తున్నా. ఇంతవరకు పోలీసులు ఎందుకు అరెస్ట్ చేయలేదు? హత్యాయత్నం షమీం ఖాన్ మీద, అట్లాగే మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకుల మీద అతి కిరాతకంగా హత్యా ప్రయత్నం చేసిన వాళ్ళని పోలీసులు ఎందుకు అరెస్ట్ చేయలేదు? టైం ఇస్తున్నాం. పోలీసులు నిందితుల్ని అరెస్ట్ చేసి తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. 48 గంటల్లో చర్యలు తీసుకోకపోతే దీని మీద మేము పోరాటాన్ని కొనసాగిస్తాం.
వినుకొండలో చాలా బాధాకరమైన ఘటన జరిగింది. ఈ వైసీపీ పాలనలో రాష్ట్ర వ్యాప్తంగా దాడులు, ఈ వైసీపీ నాయకులు చేతకాక పోలీస్ వ్యవస్థని, రౌడీ మూకల్ని అడ్డు పెట్టుకొని దాడులు చేయిస్తున్నారు వీళ్ళు.
ప్రజాక్షేత్రంలోకి రావడానికి వీళ్ళకి భయం ఉంది, ఓడిపోతామని భయం ఉంది. ఓడిపోతానని భయం ఉండి వీళ్ళు మనకు భయపెట్టాలా, భయపెట్టి లొంగదీయాలని నఖరాలు చేస్తున్నారు వీళ్ళు. చాలా బాధేస్తుంది. మన జీవి ఆంజనేయులు గారు అన్నగారు ఎంత బాధపడినారంటే, మైనార్టీ సోదరుల మీద ఈ దుర్మార్గులు హత్యాయత్నం చేశారు, ప్రయత్నం చేశారు, అటెంప్ట్ టు మర్డర్. వీళ్ళు కర్రలతో, కత్తులతో, రాడ్లతో దాడులు చేశారు. దుర్మార్గుల్లారా, కాలం మారుతుంది. రేపు వచ్చే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వమే. మళ్ళీ రాష్ట్రానికి చంద్రబాబు గారే ముఖ్యమంత్రి. వినుకొండ నియోజకవర్గానికి మళ్ళీ జీవి ఆంజనేయులు గారే ఎమ్మెల్యే కాబోతున్నారు. మీ అరాచకాలు ఇలాగానే చేస్తూ ఉంటే మీరు ఎక్కడ దాక్కుంటారో మనం కూడా చూస్తాము. భయం లేదు మీకు. ఇక్కడ భయపడే వాళ్ళు ఎవరు లేరు. మీరు భయపెట్టి లొంగదీయాలంటే మీరు భ్రమలో ఉన్నారు. ఎదురు దాడికి కూడా సిద్ధంగా ఉన్నాము. కానీ మన నాయకులు మనకి ఒక క్రమశిక్షణ పద్ధతిలో పెట్టారు. ప్రశాంతమైన వాతావరణం కావాలి. ఎవరి మీద మనము దాడికి పాల్పడకూడదు. వాళ్ళు దాడులు చేస్తుంటే కూడా మనము తన్నులు తినుకుంటూ ఉన్నాము.
సోషల్ మీడియా పోస్ట్ వివాదమే ఇరు వర్గాల మధ్య ఘర్షణకు దారితీసిందని వినుకొండ పట్టణ సీఐ సాంబశివరావు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టణంలో లా అండ్ ఆర్డర్కు ఎవరైనా ఆటంకం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని, చోటా నాయకులు కొందరు తమ వెంట 10-20 మందిని వెంట వేసుకుని జూలం చూపించాలని ప్రయత్నిస్తే లాఠీలకు పని చెప్పాల్సి వస్తుందని అన్నారు. శాంతి భద్రతకు ఎవరైనా ఆటంకం కలిగిస్తే వారిపై కేసులు నమోదు చేసి రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని హెచ్చరించారు. ప్రతి ఒక్కరూ సామరస్య వాతావరణంలో స్నేహపూర్వకంగా ఉండాలని సూచించారు. పట్టణంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎస్పీ, డీఎస్పీ ఆదేశాలతో ముందస్తు చర్యల్లో భాగంగా 4 ప్రాంతాల్లో పోలీసు పికెట్ ఏర్పాటు చేశామని సీఐ తెలిపారు.
గత సంవత్సరం ఏప్రిల్ నెలలో అర్షఫ్ సిద్దిక్ అనేటువంటి ఇద్దరు మిత్రులకి సోషల్ మీడియాలో వైరల్ చేసేదానికి సంబంధించి గొడవ అయింది. దానికి సంబంధించి క్రైమ్ నెంబర్ 97/23 కింద కేసు నమోదు చేయడం అనేది జరిగింది. దానికి సంబంధించి ఇరువురు తరపున అటువంటి పెద్దలు కూర్చొని కాంప్రమైజ్ చేసుకునేటువంటి ఆ పరిస్థితుల్లో మళ్ళీ గొడవ జరిగింది. దానికి సంబంధించి నిన్న టౌన్లో వాళ్ళ స్నేహితులు, ఫాలోవర్స్ అందరూ కలిసి రెండు గ్రూపులుగా ఏర్పడి తన్నుకోవడం అనేది జరిగింది. దీనికి సంబంధించి కేసులు నమోదు చేశాం. ఇప్పుడు దానికి సంబంధించి గౌరవ ఎస్పీ గారు శ్రీ రవిశంకర్ రెడ్డి ఐపీఎస్ సార్ గారు మా స్పెషల్ పార్టీని ఏర్పాటు చేయడం, అదేవిధంగా మా నర్సరావుపేట డిఎస్పీ గారు, అదేవిధంగా రూరల్ సిఐ గారు వెను వెంటనే టౌన్లోకి రీచ్ అవ్వడం, ఫర్దర్గా దానికి సంబంధించినటువంటి గ్రావిటీని 100% తగ్గించేసి ఎవరికి ప్రాణాపాయం లేకుండా చూడడం అనేది జరిగింది. ఇది మంచి వాతావరణం కాదు పట్టణంలో ఈ విధంగా కొట్టుకోవడం అనేది. ఇక్కడ ఎవరైతే ఇక్కడ ఉన్నారో సెకండ్ గ్రేడ్ లీడర్స్ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం, ఇలాంటి వాతావరణం కంటిన్యూ కాదని ఆశిస్తా ఉన్నాం. దీనికి సంబంధించి కేసులు ఏదైతే కట్టామో వీళ్ళు గతంలో ఉన్నటువంటి కేసులో కూడా ఇన్వాల్వ్ అయ్యి ప్రజాశాంతి భంగం కలిగించేటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో వీళ్ళందరి మీద కూడా వాళ్ళ నేర తీవ్రతను బట్టి రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేసి డిస్ప్లే చేయడం అనేది కూడా జరుగుతుంది. అదేవిధంగా పట్టణంలో ఎస్పీ గారు పంపినటువంటి స్పెషల్ పార్టీ, అదేవిధంగా రూరల్ టౌన్ సిబ్బంది అందరూ కలిపి 40 మంది 4 టీమ్స్గా ఏర్పడి టౌన్లో తిరగడం, అదేవిధంగా పికెట్స్ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. కాబట్టి ప్రస్తుతం ఎలాంటి అశాంతి వాతావరణం లేదు. ప్రజలందరూ కూడా ప్రశాంతంగా ఉన్న ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం. మేమందరం కూడా రౌండ్ the clock టౌన్లో తిరుగుతున్నాం కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదని తెలియజేస్తూ ఇక్కడ ఎవరైతే ఈ గొడవలో ఉన్నారో వాళ్ళ లీడర్లందరూ కూడా తెలియజేస్తాం. ఇది మంచి పరిణామం కాదు. ఈ గొడవలకి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలంటే పోలీస్ డిపార్ట్మెంట్ మీకు సిద్ధంగా ఉంది. ఒక ప్రశాంతకరమైన వాతావరణంలో ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా చూడటానికి మేము రెడీగా ఉన్నాం. కాబట్టి మీరు ఆ దిశగా ఆలోచించి మళ్ళీ భవిష్యత్తులో మీరు కానీ మీ నెక్స్ట్ ఫాలోవర్స్ కానీ గొడవలకి తలదూకోకుండా ఉండడానికి మేము రెడీగా ఉన్నామని తెలియజేస్తాం.
ఎస్వి చారిటీ ఆధ్వర్యంలో బొల్లాపల్లి మండలం గండిగనమూల గ్రామంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఎస్వి చారిటీ వ్యవస్థాపకులు పోకా వెంకట్రావు చెల్లి తన శిష్యురాలు వివిఐటిలో బీటెక్ రెండవ సంవత్సరం చదువుతున్న దామల్ల శృతి పుట్టినరోజు సందర్భంగా కాటూరి మెడికల్ కాలేజ్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత మెగా మెడికల్ క్యాంప్ను ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. మెడికల్ క్యాంప్ నందు షుగర్, బీపీ, ఈసీజీ అనగా గుండె పరీక్ష, చెవి, ముక్కు, గొంతు సంబంధించిన పరీక్షలు చేసి ఉచితంగా మందులు అందజేశారు. అలానే కంటి పరీక్షలు చేసి కంటి శుక్లముల ఆపరేషన్లు మరియు పొర ఆపరేషన్లు ఫ్రీగా చేయుటకు గుంటూరుకి బస్ ఏర్పాటు చేశారు. అనంతరం భోజన వసతి ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా SV charity chairman Poka Venkatrao Bollapalli మండలంలో చేస్తున్న సేవా కార్యక్రమాలను గ్రామస్తులు కొనియాడారు.
జనం కూడా కవర్ చేయమ్మా. నిలబడ్డ లైన్లో నిలబడ్డ.
నర్సరావుపేట కేంద్రముగా పల్నాడు జిల్లా ఏర్పాటు చేశారని, గురజాల కేంద్రముగా పల్నాడు రావాలని కోరుతున్నట్లు గురజాల టీడీపీ ఇన్ఛార్జ్ యరపతినేని శ్రీనివాసరావు అన్నారు. పల్నాడుకు 800 సంవత్సరాల చరిత్ర ఉందని, ఈ నెలాఖరులోగా వైసీపీ నుంచి వలసలు ఉంటాయన్నారు. జనసేన టీడీపీ పొత్తు ప్రకారం ఎన్ని సీట్లు ఎవరికి అనేది నిర్ణయించాలన్నారు. కొన్ని చోట్ల సీట్ల విషయంలో అధినేతలు ఇద్దరు కలిసి నిర్ణయిస్తారన్నారు. 100 సీట్లు పైగా టీడీపీ పోటీ చేస్తుందని పేర్కొన్నారు.
మరో 2 నెలల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల సమర భేరీ జరగబోతా ఉంది. అలివిగాని హామీలతోని అధికారంలోకి వచ్చి మాకు 151 సీట్లు వచ్చినాయని విర్రవీగిన జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ చాప చుట్టేసి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల నుంచి నిష్క్రమించే పరిస్థితి వచ్చింది. ఈరోజు వ్యవస్థలన్నింటినీ దారుణంగా దెబ్బతీసి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని కాదని వాళ్ళ తాత రాజారెడ్డి రాజ్యాంగాన్ని ఆంధ్రప్రదేశ్లో అమలు చేసి మేము తప్పితే ఇంకా ప్రత్యర్థి పార్టీలు ఉండవు, 20-30 ఏళ్ళు అధికారం మాదే అని విర్రవీగి చివరికి ఎన్నికల కమిషన్లకి కరోనా కూడా కులాలు అంటగట్టి రాజధాని లేని రాష్ట్రంగా తయారు చేసి దానికి కులాలు పార్టీలు అంటగట్టి మూడు రాజధానుల పేరు మీద ఋషికొండని బోడిగుండు చేసి 500 కోట్ల రూపాయల విలాసవంతమైన భవనం కట్టుకున్న ఈ సైకో జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపించడానికి 5 కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం పార్టీలకు అతీతంగా సిద్ధంగా ఉన్నారు. అక్షర క్రమంలోనే కాకుండా అభివృద్ధి క్రమంలో ముందుండే ఆంధ్రప్రదేశ్ గతంలో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఒక పేరు ప్రతిష్టలు ఉన్నాయి. ఈరోజు దేశ విదేశాల్లో ఆంధ్రప్రదేశ్ అంటే లేదా ఆంధ్రప్రదేశ్ ప్రజలంటే ఒక గౌరవంగా చూసేవాళ్ళు. పోలీసు వ్యవస్థ కూడా మీరు చూస్తే తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీస్ అంటే ఇండియాలోనే చాలా బాగా పనిచేస్తారని పేరుంది. కానీ ఈ వ్యక్తి వచ్చిన తర్వాత పోలీసు వ్యవస్థని దెబ్బతీశాడు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఐపీఎస్లు, ఐఏఎస్లు కూడా ఏ విధంగా పనిచేస్తూ ఉన్నారో దేశం అంతా చర్చించుకునే పరిస్థితి వచ్చింది. వాళ్ళు కూడా ఏం మాట్లాడలేని పరిస్థితికి వచ్చారు. అంటే ఈరోజు మనం ఆలోచించాల్సింది అందరం కూడా ఏ పార్టీ అధికారంలో ఉన్నా, ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని పనిచేయాలి. కానీ ఈ వ్యక్తి చూస్తే ఈరోజు అన్నిటిగా అంతులేని అహంకారంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు లాంటి ఒక మేధావి జాతీయ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించి ఈరోజు దేశ విదేశాల్లో ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న మా అధినేత మీద కేసులు పెట్టి 53 రోజులు జైల్లో పెట్టాడు.
కారణం లేదు. స్కిల్ డెవలప్మెంట్లో అవినీతి జరిగిందంటారు, ఇసుకలో అవినీతి జరిగిందంటారు, లిక్కర్లో అవినీతి జరిగిందంటారు, లేని ఇన్నర్ రింగ్ రోడ్డు మీద కేసులు పెడతారు. మీరు సాక్ష్యాలు చూపించారా? ఈరోజు అడ్డంగా రాష్ట్రాన్ని దోచుకుంది మీరు, మైనింగ్ దోచుకుంది మీరు, మీ తమ్ముడికి ఇసుక అంతా కట్టబెట్టింది నువ్వు. ఒకప్పుడు స్టాండర్డ్ లిక్కర్ అమ్మేవాళ్ళు తెలుగుదేశం ఉన్నప్పుడు కానీ, గతంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు కానీ.
ద్విచక్ర వాహనాన్ని తప్పించబోయి ఆటో బోల్తా పడి వ్యక్తి గాయాలైన సంఘటన VINUKONDA పట్టణం మార్కాపురం రోడ్డు అయ్యప్ప స్వామి గుడి సమీపంలో చోటు చేసుకుంది. త్రిపురాంతకం మండలంలో నివాసం ఉంటున్న పోలా సురేష్ తన కుటుంబ సభ్యులతో పని నిమిత్తం వినుకొండ వచ్చి పని ముగించుకొని తన స్వగ్రామమైన త్రిపురాంతకానికి వెళ్తుండగా ప్రమాదం సంభవించి ఒకరికి గాయాలు అయ్యాయి. క్షతగాత్రుడిని వెంటనే 108 ద్వారా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు పిలుపునిచ్చారు. వినుకొండ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ ఈ నెల 19న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా విజయవాడ నడిబొడ్డున ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంను విజయవంతం చేయాలన్నారు. వినుకొండ నియోజకవర్గంలోని ముఖ్య నాయకులతో సమావేశ కార్యక్రమం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ విజయవాడలో జరిగే అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు మన వంతు కృషి చేయాలని సూచించారు. వినుకొండ నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరారు. అలాగే కార్యక్రమానికి వెళ్లేందుకు బస్సు సదుపాయం కల్పిస్తామని తెలియజేశారు. అనంతరం కార్యక్రమంకు సంబంధించిన వాల్ పోస్టర్లను శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు ఆవిష్కరించారు.
ఇప్పుడు విజయవాడ అంటే ఇంతకుముందే దుర్గ గుడి అనేవాళ్ళు, ఇప్పుడు విజయవాడ అంటే దుర్గమ్మ పైన మళ్ళా ఒకవైపు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. నిజంగా చాలా గొప్ప విషయం అండి. దాదాపుగా 120 ప్లస్ ఒక 80, 200 అడుగుల హైట్లో ఉంటుంది విగ్రహం. అది నిజంగా చూడాలని ఎందరో మరి అందరూ ఫోన్లు చేస్తూ ఉన్నారు. మనం పోయేదానికి కూడా మనం అందరమే ఎవరికి వాళ్ళమే నేను అరేంజ్ చేస్తాను బస్సులు. ఎక్కువ బస్సులు లేవు మనకి. ఒక మండలానికి ఒక 3, ఒక మండలానికి 3 పెద్దలు వస్తే ఆ బస్సుకి ఇద్దరు అరేంజ్మెంట్ చేస్తాను. ఆ బస్సులో మంచి చెబరా చూసేదానికి.
ఆ బస్సు ఫ్రీగా వస్తుంది. బస్సులో భోజనం కూడా మేమే ఏర్పాటు చేపిస్తారు. ఆ ఇద్దరు ద్వారా, అంటే ఆ ఊర్లో ఆ నాయకుడికి నేను అది అరేంజ్ చేస్తాను, ఆయన అవన్నీ చూస్తాడు. అంటే ఊరంటే ఇక్కడికి వచ్చిన నాయకుల్లో మనకుందన్నీ 25-30 బస్సులు లోపే. నేను వాళ్ళు 20 ఇస్తామన్నారు, నేను ఒక 30 అన్నా ఇవ్వమని అడిగాను. ఈ 30 బస్సులు వస్తే మంచిది. ఆ వచ్చిన బస్సులకి ఏ మండలానికి ఆ మండలం, టౌన్కి ఒక బస్సు, మండలానికి ఒక బస్సు, టౌన్ అంటే మండలానికి ఒక 5 బస్సులు వస్తాయా? 30 అంటే 6 5 30, 6 5 30. ఎక్కువ పెట్టినట్టేనా? 30 బస్సులు, 30 బస్సులు పెట్టాను. ఇవన్నీ కూడా వాళ్ళకి అడిగాను నేను, 30 కావాలని, గట్టిగా చేయాల్సిందేనా అన్నాను. దానికి ఒక 43 మంది బస్సు ఎక్కుతారు. ఇద్దరు గ్రామ నాయకులు, అక్కడ నాయకత్వం వహించే వాళ్ళు ఇద్దరుండి అదంతా మంచి శబర వాళ్ళు పోయి మళ్ళీ ఇంటికి వచ్చేంతవరకు వాళ్ళు చూసుకుంటారు. అంటే మనం ఇక్కడ ఏదో పోదాంలే అనుకుంటే మీకు ఉపయోగం లేదు. పెందలాడిపోతే అది చూసుకోవడానికి కళ్ళారా అవకాశం ఉంటుంది. ఎక్కువ మంది వస్తారు, రాష్ట్రం మొత్తం వస్తుంది. నిజంగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు ఆయన అందరూ ఇప్పుడు వాళ్ళందరూ ఇవాళ పదవుల్లో ఉన్నారంటే ఆ మహానుభావుని ఆలోచన, ఆ మహానుభావుని ఆలోచనే ఇవాళ ఇలా మరి అందరినీ అన్ని విధాల మరి ఆయన ఊహించుకొని చేసినటువంటి ఒక గొప్ప ఒక రాజ్యాంగాన్ని ఎలా అయితే అందరూ అట్టడుగునున్న ప్రజలకు కూడా మంచి జరిగిద్దో అలా ఆయన మరి ఆ విధంగా రాసి, ఆ విధంగా రచించి, ఆ విధంగా ఇవాళ అందరికీ హక్కు కల్పించారంటే.
VINUKONDA పట్టణంలోని సురేష్ మహల్ రోడ్డులో అంగన్వాడీ శిబిరం 37వ రోజుకు చేరింది. ఈ కార్యక్రమంలో జగనన్న నీ మూర్ఖత్వానికి ఓ దండం అని ఒంటికాలుపై నినాదాలు చేశారు. ఇన్ని రోజులు సమ్మె నిర్వహించిన ప్రభుత్వానికి ఎందుకు చలనం లేదని, ఈ ప్రభుత్వం అంగన్వాడీల పట్ల ఇంత చిన్నచూపు చూడడం, అంగన్వాడీల ఓట్లు అవసరం లేదు అనడం, ఇదంతా ఎందుకు, అంగన్వాడీలకు రాజకీయాలతో ఎలాంటి సంబంధం లేదని పేర్కొన్నారు. అంగన్వాడీల పోరాటానికి సిపిఐ, ఏఐటియుసి, రైతు సంఘం నాయకులు సంపూర్ణ మద్దతు తెలియజేశారు.
ఈ రోజుకి సమ్మె మొదలై 37 రోజులు అయింది. ఈ 37 రోజుల నుంచి అనేక కార్యక్రమాలతో మేము ముందుకు నడిపిస్తూ ఉన్నాం సమ్మెని. అయితే ఈరోజు ఒక కొత్త విషయం అనేది బయటకు వచ్చింది. అంటే లబ్ధిదారులు ఇంతవరకు మా వెనకే ఉన్నారు అని మాకు తెలుసు, కానీ ఇవాళ ఆ విషయం ఇంకా పరిపూర్ణంగా మాకు తెలియజేశారు. ఏంటంటే చాలా మంది అంగన్వాడీ సెంటర్స్ స్లమ్ ఏరియాస్లోనే ఉంటాయి, అందరికీ తెలుసు ఆ విషయము. అలా స్లమ్ ఏరియాస్లో ఉన్న సెంటర్స్లో చాలా మంది లబ్ధిదారుల తల్లులు పాపం పనులకు కూడా వెళ్లకుండా అంగన్వాడీ సెంటర్స్ ఎప్పుడు తెరుస్తారా అని చెప్పి వాళ్ళు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ రోజు చాలా మంది జగనన్నకు చెబుదాం కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమంలో భాగంగా మేము వాళ్ళ ఇళ్ళకి వెళ్ళడం జరిగింది. ఇళ్ళకి వెళ్ళినప్పుడు వాళ్ళని సంతకాలు పెట్టమన్నప్పుడు వాళ్ళు, మేడం మేము సంతకాలు పెడతాం కానీ సెంటర్లు ఎప్పుడు తెరుస్తారు అని అడగడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు పాపం పనులకు వెళ్ళేవాళ్ళు, పనులకు వెళ్తుంటే వాళ్ళకి రోజు మొత్తం మీద పనికి వెళ్తే ఒక 500 600 వస్తాయి. భర్త తను ఇద్దరు వెళ్తే వాళ్ళకి రోజుకి సరిపడే ఆదాయం వస్తుంది. ఈ విధంగా ఇప్పుడు మేము 30 రోజుల పాటు సమ్మె చేస్తూ ఉండటం వల్ల వాళ్ళ పాపం ఆడవాళ్ళు పనులకు వెళ్ళడానికి కుదరట్లేదు. ఈ పిల్లల్ని చూసుకోవడానికి వాళ్ళ ఇళ్లలోనే ఉంటున్నారు. ఈ విధంగా ఇళ్లలో ఉండటం వల్ల వాళ్ళకి పూర్తిగా వాళ్ళకి సరిపోయినంత ఇంట్లో సౌకర్యాలు జరగట్లేదు. ఆ కారణంగా వాళ్ళు కూడా అంగన్వాడీల సమ్మె వలన ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయినా కూడా వాళ్ళు మాకు మళ్ళీ మద్దతు ఎలా తెలియజేస్తున్నారంటే, మేడం మీరు ఇంకా ఎన్ని రోజులు చేసినా సరే, మేము ఇబ్బందులు పడ్డా సరే, మీ డిమాండ్లు నెరవేరకుండా మాత్రం మీరు సమ్మెలోంచి బయటకు రావద్దు అని చెప్పి ఇవాళ లబ్ధిదారులు కూడా మమ్మల్ని కోరుతూ ఉన్నారు. ఆ విధంగా మేము ఒక నైతిక విజయాన్ని సాధించాము అని చెప్పి మేము అనుకుంటూ ఉన్నాము. ఇంకా కూడా ప్రభుత్వం తన మూర్ఖత్వాన్ని వదిలివేసి ఇంతమంది సామాన్య ప్రజలు కూడా ఇవాళ అంగన్వాడీ సెంటర్స్ ఓపెన్ చేయకపోవడం వల్ల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి ఇకనైనా మీరు ఎవరైతే ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు అంటున్నారో వాళ్ళ కోసమైనా మీరు దృష్టిని సారించి అంగన్వాడీల డిమాండ్లు నెరవేర్చి త్వరలో అంగన్వాడీ సెంటర్లు ఓపెన్ చేసేటట్టుగా చేయాలి అని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అలాగే ఈ రోజు నుంచి రాష్ట్ర కేంద్రం విజయవాడలో నిరవధిక నిరాహార దీక్షలు మొదలయ్యాయి. నిరవధిక నిరాహార దీక్షలు అంటే అందరికీ తెలుసు. ఇవాళ నేను కూడా వెళ్లాల్సి అక్కడ జాయిన్ అవ్వాల్సి ఉంది, కానీ వాళ్ళ షోకాజ్ నోటీసులకి ఆన్సర్ ఇప్పించాల్సి ఉండటం వల్ల నేను ఇక్కడ ఆగిపోవాల్సి వచ్చింది. ఇవాళ నేను కూడా రేపు వెళ్ళి జాయిన్ అవుతాను. నిరవధిక నిరాహార దీక్షలకి కూర్చుంటే ఏమవుతుందో అందరికీ తెలుసు. ప్రభుత్వం కనుక ఇంకా పట్టించుకోకుండా ఉన్నట్లయితే నిరవధిక నిరాహార దీక్షల్లో కూర్చున్న వాళ్ళకి ఏదైనా జరిగితే అది చాలా ప్రభుత్వానికి నష్టం జరుగుతుంది. ప్రభుత్వం ఆ విధంగా కూడా ఆలోచించి ఇవన్నీ జరగకుండా అంగన్వాడీల యొక్క డిమాండ్లు వెంటనే పరిష్కరించి మళ్ళీ అంగన్వాడీ సెంటర్లు తెరిపించే దిశగా ఆలోచించాలి అని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నాము. సిఐటియు జిల్లా అంగన్వాడీ ట్రెజరరు లక్ష్మీ ప్రసన్న.
VINUKONDA పట్టణంలోని కొత్తపేట నందు జగనన్న సురక్ష కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కౌన్సిలర్ షకీలా హాజరయ్యారు. శిబిరాన్ని ప్రారంభించి కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించారు. కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ వెంకయ్య, వైద్యులు పాల్గొన్నారు.
ఏదండి మూపుదానికి?
ఈ బుధవారము మనకి ఇక్కడ కొత్తపేట అర్బన్ హెల్త్ సెంటర్లో జగనన్న సురక్ష ఏర్పాటు చేశాము. ఈ హాస్పిటల్కి ప్రతి ఒక్కళ్ళు ఈ క్లస్టర్లు, ఈ సచివాలయం పరిధిలో ఉన్న వాళ్ళకి ఇబ్బందికరంగా ఉన్న ఆరోగ్యం పరంగా ఇబ్బంది ఉన్న వాళ్ళందరూ చెక్ చేయించుకోవడం జరిగింది. 170 మంది దాకా ఇప్పటి వరకు చూపించుకొని అవసరమైన వాళ్ళకి ఇంకా పైన రెఫరీలు అవన్నీ రాశారు మన డాక్టర్స్ ఇక్కడ. ఇంకా సర్జరీ ఉన్న వాళ్ళకి సర్జరీగా, కొంతమందికి స్పెక్స్ అవసరమైన వాళ్ళకి స్పెక్స్ నోట్ చేసుకొని వాళ్ళకి అద్దాలు, ఫ్రేమ్లు అన్నీ తయారు చేసి పంపిస్తారు. దాదాపు 173 మందులు కూడా ఇక్కడ అందుబాటులో ఉంచారు. ఇక్కడ డాక్టర్స్, మన డాక్టర్స్ చెక్ చేసి వాళ్ళకి ఏమేమి అవసరమో అన్నీ రాశారు. వాళ్ళకి కావాల్సిన మందులు ఇక్కడ మనకి వెంటనే అందుబాటులో ఉన్నాయి, ఇవ్వడం జరిగింది. కొంతమందికి టెస్టులు అవసరమైతే ఆ పరీక్షలు మనకి 160 టెస్టుల దాకా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి, అవసరమైన వాళ్ళకి చేస్తున్నారు. మళ్ళీ అల్ట్రాసౌండ్ కూడా గర్భిణీ స్త్రీలకి చేయడం జరుగుతుంది. ఇవన్నీ వాళ్ళకి ఎటువంటి ఫీజు లేకుండా ప్రతి ఒక్కళ్ళకి సేవలు అందించడం జరుగుతుంది. ప్రతి బుధవారం, అంటే ఇక్కడ ఈ బుధవారం ఇక్కడ జరిగింది, తర్వాత బుధవారం మన హనుమాన్ నగర్ అర్బన్ హెల్త్ సెంటర్లో జరుగుతుంది. జగనన్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆరోగ్యపరంగా ఆరోగ్య ఆంధ్ర సాధించడం లక్ష్యం. ఈ లక్ష్యంలో వాళ్ళకి వాళ్ళ పరిధిలో ఒక ఏర్పాటు చేస్తే, అంటే ప్రతి ఒక్కళ్ళని ట్రాక్ చేయడం అన్నమాట. ఈ అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళని ట్రాక్ చేసి వాళ్ళకి అందుబాటులోకి వైద్యం తీసుకొచ్చి ఆరోగ్యంగా తీర్చిదిద్ది ఆరోగ్యమైన మన వినుకొండైనా ఆంధ్రప్రదేశ్ అయినా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఈ క్యాంప్స్ ఏర్పాటు చేయడం జరిగింది.
VINUKONDA NEWS సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.